మళ్ళీ అవో వెహికల్ సౌండ్స్ వస్తాయి చూడు ఏంటన్నా హా నువ్వు వెళ్ళి మన పెద్దోళ్ళు పడుతున్న రూమ్ డోర్స్ లాక్ చేసాయి అలాగే సార్ ఏంటి చెప్తా నేను ఫస్ట్ కాయిన్ వేసినప్పుడు మెయిన్ ఓకే రెండో కాయిన్ వేసినప్పుడు లైట్స్ ఆన్ చేసి ఒక్క సెకండ్ నుంచి మళ్ళీ ఆఫ్ చేసాయి అలా ఎన్ని సార్లు వేస్తే అన్ని సార్లు ఆన్ చేసి ఆఫ్ చేసాయి లాస్ట్ లో కాయిన్స్ అన్ని ఒకేసారి అప్పుడు లైట్స్ ఆన్ చేసి సరేనా సరేనా ఇంతమంది వచ్చారంటే వీళ్ళలో ఎవడొకడు స్వామి నువ్వు ఉన్నావు స్వామి ఈ టైంలో కరెంట్ పోయింది చీకట్లో మనోళ్లే మనోళ్ళని కొట్టేస్తారేమో చూసుకోండి thank <susurra> 你到底别这样子啊 కావట్లేదురా ఈసారి కరెంట్ వస్తే నేను ఇంటికి వెళ్ళిపోతా నేను పంపిస్తాను ఇప్పుడు లైట్లు వస్తే చూడు చెప్పానా ఇప్పుడు లైట్లు వస్తాయని లైట్లు ఉండగానే ఇక్కడి నుంచి బయటకు వెళ్ళిపోవాలి సిటీలో ఉన్న సన్నాసులందరూ వచ్చారు ఎవడో ఒకళ్ళో చూరి వాడిని నువ్వు చంపేసే cột tan ta Hãy subscribe cho kênh Ghiền không ケイトニカラレーションなんで。 మీకు సరిగ్గా రెండు నిమిషాలు టైం ఇస్తున్నాను ఈ బాడీలని బల్లల్లో ఉండాలి బళ్ళని ఏరియా బయట ఉండాలి అలాగేనా ఏం కాలేదు రేపో మనమే గెలుస్తాం అందుకే ఇదంతా చేశాడు వాడు తపకండి శంకర్ బాబు గారు ళిచి పోయారు ఆయన పంచాయితీలు పుచ్చుకుంటారు మీరు ఎల్లండి ఆ పదండి పదండి ఎల్లండి రైట్ ఆ దేవుడు ఉన్నాడు కాకపోతే మంచోళ్ళ పక్కన ఉంటాడు ఇంత టెన్షన్లో కూడా మీ ఫోకస్ రా మీద మిస్ అవ్వలేదు కదండి మీ ఫోకస్ మార్చేవాడు ఎవడో ఒకటి రావాలి మహాప్రభు సేఫ్ ప్రతి గంట గంటకి వెహికల్ మారిపోండి ఎవరి దగ్గర ఫోన్ ఉంచుకోవద్దో హైదరాబాద్ వివాదంలో ఉన్న ఈ భూములన్నీ నీరూరు గ్రామ రైతులకే చెందాలని వన్ మ్యాన్ కమిషన్ కృష్ణమూర్తి కమిటీ నిర్ధారించింది కానీ ఆ ఊరి చుట్టుపక్కల ఉన్న రెండు మంది గ్రాడ్యుయేట్స్ అక్కడ ఫ్యాక్టరీ కావాలని కోరుకుంటున్నారు వాళ్ళ ఒరిజినల్ సర్టిఫికేట్స్ ఆధార్ కార్డు జత చేసి రిప్రజెంటేషన్ కూడా పంపించారు సడన్ గా వీళ్ళు ఎక్కడ నుంచి విడిపడ్డారు నీరూరు గ్రామాలకి వీళ్ళకి సంబంధం ఏంటి వాళ్ళు అక్కడ గ్రాడ్యుయేట్స్ వాళ్లే కదా భవిష్యత్తు వాళ్ళని కాదని మనం ఏమీ ఆ ఫేక్ కదా ఈ రిప్రజెంటేషన్ ఫేక్ అని మీకు అనిపిస్తే నిరూపించండి మీకు ఫైవ్ వర్కింగ్ డేస్ టైమ్ ఇస్తున్నా ఇంకా ఈ కేసు ఎక్స్టెండ్ చేయలేం ద కోర్ట్ ఈస్ అడ్జోర్డ్ శంకర్ డాక్యుమెంట్స్ అన్ని ఒరిజినల్స్ వేడాలో ఒక్కడు కూడా ఇండియాలో లేవు ఇవిగో ఈ యాభై మంది ఫోన్ నెంబర్లు మాత్రం సంపాదించారు హలో ఎవరు నేను శంకర్ నీరూరు శంకర్ అన్న అన్నా మాది మీ పక్కనే చెక్రాయి పాలెం అన్నా చెప్పన్నా నారాయణ నువ్వు కూల్ డ్రింక్ ఫ్యాక్టరీని సపోర్ట్ చేస్తూ సంతకం చేసేవా లేదన్నా మరి నీ ఆధార్ కార్డు స్టడీ సర్టిఫికేట్ అన్నీ చూపిస్తున్నారు అవునా నేను కార్పొరేట్ కంపెనీ కాంట్రాక్ట్ పని మీద వచ్చానన్నా ఖాళీ పేపర్ల మీద సంతకం పెట్టించుకుని నా కార్డు సర్టిఫికెట్లు వాళ్ళ దగ్గరే పెట్టుకున్నారన్నా ఆ విషయం హైదరాబాద్ వచ్చి కోర్టులో చెప్పగలవా నా పాస్పోర్ట్ వాళ్ళ దగ్గరే ఉందన్నా నాలుగేళ్ళు కాంట్రాక్ట్ అప్పుడు దాకా ఎవరన్నా అయితే రాలేవా రాని ఎవరన్నా శంకర్ ఎన్ని ఫోన్లు చేసినా అదే ఆన్సర్ వస్తుంది ఇది మా కార్పొరేట్ నెట్వర్క్ ప్రపంచం అంతా ఉంది ఆ సాలిగూరులో చిక్కిన చిన్న పేడ పరుగుని నీరూరు నువ్వు శాలిగూడన్నా దాని మా ఊళ్ళో బూజ్ అంటారు చీపురు కడతో దునిపాతలో పారేస్తా చూస్తావుగా అన్ని దేశాల్లో ఉన్న సాక్ష్యాలు ఎగురుకుంటూ వస్తాయి రప్పిస్తా దెబ్బ తెలియట్లేదా బయట నవ్వుతున్నారు సముద్రం వెనక్కి వెళితే ఒడ్డును నిలబడి నవ్వకూడదురా తిక్కరేగిందంటే అదే సముద్రం సునామీలా మారి ముంచేస్తుంది అడ్రస్ లేకుండా కొట్టుకుపోతావు ఇవి కార్పొరేట్ పాలిటిక్స్ తట్టుకోలేవు గల్లీ పాలిటిక్స్ నుంచి ఢిల్లీ పాలిటిక్స్ వరకు చూసి తట్టుకున్న గుండెరా ఇది వాటితో పోలిస్తే నీ పాలిటిక్స్ ఎంత చిటికిని వేలి మీద వెంట్రు కంతారేస్తా ఏంట్రా నేనేరా నా ధైర్యం ఎంత కాలితి అంత వెలుగుతా నేను అనుకున్నది సాధించేంత వరకు రగులుతూనే ఉంటా పారాడే వయసు నుంచి పోరాడడం

రెండు వేల మూడు వందల మంది మీకు ఎగనెస్ట్ గా ఉన్నారంట అదంతా మోసం సార్ మీరు విదేశాల్లో ఉన్న వాళ్ళందరినీ ఇక్కడికి రప్పించాలి ఆలోచించి చెప్తా బాగా డెప్తు ఏ రూటు కనబడలే మీరు వెళ్ళండి అయ్యా ఇదిగో మీరు ఎలా ఇబ్బంది పెట్టారనుకో ఇంకా వెళ్ళిపోతాను వెళ్ళకండి పోతారు ఏంటి ఎగస్టాలా అక్కర్లేదు తొందరలో జనమే మిమ్మల్ని గెంటేస్తారు మీ కుర్చీల్లోంచి పదండి ఏంటి సార్ మీరు ఎప్పుడూ మూడేళ్ల క్రితం జరిగిన పాత న్యూస్ కి ఏదైనా హాట్ న్యూస్ చెప్పండి ఇంకా చాలా మంది ఉన్నారు కదా ఇంకో ముఖర్ని చౌకొప్పించండి లైవ్ ఇద్దాం పెద్ద సెన్సేషన్ అవుతుంది కాలర్ పట్టుకున్నా కాళ్ళు పట్టుకున్నా మీడియా సెన్సేషన్ బాబు ఈ పత్రికలకి టీవీలకి సావులు కావాలని అర్థమైపోయింది మనలో ఆరుగురు పోబట్టేగా దాకా వచ్చింది ఇంకో నలుగురు పోతాం మన కోసమేగా ముసలి ఉంటే మూడు నాలుగేళ్ళు కాస్త ముందు పోతే రేపు అనేది రావాలంటే ఈరోజు వెళ్ళిపోవాలి చస్తేనే సాయం చేస్తారా శవాలకి సాయం అవసరమా ఒక పల్లెటూరికి కష్టం వస్తే ఒక్కడు ఒక్కడు కూడా స్పందించడు ఏ వడ్ల గింజల నుంచి తాలింపు గింజల దాకా కందిపప్పు దగ్గర నుంచి కరివేపాకు దాకా మెనప నుంచి మెరప దాకా అన్ని ఆ పల్లెటూరు రావాలి కానీ ఆ పల్లెల కష్టాలు మాత్రం ఈ పట్టె వాళ్ళకి అక్కర్లేదు చూడాలి వాళ్ళు చూడకపోతే మనం చూపించాలి రేపటి నుంచి మూడు రోజుల పాటు ఈ జంట నగరాలకి నీళ్లు లోకల్ ఛానల్స్ నుంచి నేషనల్ ఛానల్స్ వరకు ఎందుకు రారో చూస్తాను పండించే రైతుకు మండిస్తే ఆ మంట ఎలా ఉంటుందో చూపిస్తాను ఎలా చేస్తావు బాబు చెప్తాను లక్ష్మి నాకు ఈ సిటీ బ్లూ కావాలి

ఈ తెలుగు నేల మీద ఉద్యమించినప్పుడు వావిలాల గోపాలకృష్ణ గారి వయస్సు ఎనభై పైనే దేశం కాని దేశం వచ్చి అనాథల్ని అక్కులు చేర్చుకున్న మదర్ తెరీసా వయస్సు ఎనభై ఏడేళ్లు ఎవరి వయస్సు అయినా ఎంత డేట్ ఆఫ్ బర్త్ కి డేట్ ఆఫ్ డెత్ కి మధ్య ఉన్న చిన్న గీత చనిపోయింది సీనియర్ సిటిజన్స్ అంటే బరువు కాదు ఒక దేశం పరువు నిలబడండి చెప్పండి నాతో పాటు ఎవరు నిలబడతారు ఇంకా మీ తోటి వాళ్ళు మీకు తెలిసిన వాళ్ళు నమ్మి మీతో నడిచే వాళ్ళు అందరికీ ఫోన్లు చేయండి తప్పకుండా వస్తారు